రకంగా మనం సంభాషించుకుంటే, ఆ రకంగా మనం మాట్లాడుకుంటే, అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తే భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుని నిమిత్తంగా చేసుకుని ప్రపంచ మానవాళికి బోధించిన 574 శ్లోకాలు మనకి అలాగే కనిపిస్తాయి మిత్రులారా. ప్రతి శ్లోకాన్ని మనకు వర్తింప చేసుకుని అసలు ఈ ఈ ఈ శ్లోక మార్గంలో మనం నడవగలమా, ఈ శ్లోకంలాగా మనం ఉండగలమా అని ఆలోచిస్తే నారాయణ రెడ్డి గారు అంటారు, చక్కనిదే ఉలికడుపున శిల్పమెలా పుడుతుంది, కరగనిదే కొవ్వొత్తికి కాంతి ఎలా పుడుతుంది అని. అలా ఒక శిలలాగా ఉన్న మనల్ని ఒక్కొక్క శ్లోకం అనే ఉలితో పరమాత్మ మనల్ని చెక్కి ఒక్కొక్కడిని అర్జునుల్లాగా తీర్చిదిద్దటానికి చేసే ప్రయత్నమే భగవద్గీతగా మనం భావించవచ్చు మిత్రులారా. అలా మనకి మామూలుగా మన ఇళ్లల్లో రెండు వస్తువులు మనకి తప్పకుండా ఉంటాయి. ఒకటి చేట, రెండవది జల్లెడ. జాగ్రత్తగా వినండి. చేటలో